అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అతిపెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇప్పటి వరకు pm kisan Samman Nidhi పథకం ద్వారా 15 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ తేదీ నుంచి 16వ విడత డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతలు అంటే దాదాపు ప్రతి రైతు ఖాతాకు కూడా 30,000 రూపాయలను అయితే జమ చేసింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు గతంలో చాలామందికి ఈ pm kisan డబ్బులు అనేది జమ కాలేదనమాట. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, వారి యొక్క బ్యాంక్ ఖాతాలు యాక్టివ్లో లేకపోవడం వల్ల, ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత చాలామంది మనకు రైతులకైతే డబ్బులు జమ కాలేదు. అటువంటి రైతులందరూ కూడా ఈకేవైసీ చేసుకున్న వెంటనే కూడా వారికి ఒకేసారి మనకు డబ్బులు అయితే పడడం జరిగింది, 30,000 రూపాయలు కూడా. ఇప్పుడు తాజాగా మనకు 16 విడతకు సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెలలోనే 16 విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకోవాలన్నా కూడా వెంటనే కనుక అప్లై చేసుకున్నట్లయితే మీ అందరికీ కూడా మనకు ఈ 16 విడత కింద మరొకసారి 2000 రూపాయలు జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.